నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బౌద్ధనగర్ రామాలయంలో దేవాలయంలో ప్రెసిడెంట్ భరద్వాజ్ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. శ్రీరామ నామస్మరణతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడాయి. సీతారాముల కళ్యాణ మహోత్సవానికి భక్తులు అత్యంత భక్తి భావంతో హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ సభ్యులు మరియు ఆలయ ప్రధాన అర్చకుడు రవిశాస్త్రి, పద్మారావు గుప్తా, బస్తీవాసులు హాజరయ్యారు.
ఒక్కసారి పోసారు, జరగండి అమ్మా. పోసిన దిగండి.
గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ శ్రీ శంకరాచార్య పారంపర్యంగా వచ్చేటువంటి దేవాలయాలు 57 దేవాలయాలు భాగ్యనగరంలో స్వామివారి ఆధీనంలో ఉన్నాయి. ఇవాళ ఎంతోమంది ఎన్నో వేల మంది అర్చకులకి భక్తులకి అనేటువంటి కార్యక్రమాలని హిందూ ధర్మ ప్రచారణ కార్యక్రమాలని నిర్వర్తిస్తున్నటువంటి స్వామివారి ఆశీస్సులతోటి బౌద్ధనగర్ రామాలయంలో కె భరద్వాజ గారి ఆధ్వర్యంలో అధ్యక్షత పదవితోటి ఆయన చేసేటువంటి ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలలో భాగంగా కె భరద్వాజ్ గారు ఆలయ అలంకారాలలోనూ అత్యద్భుతంగా ఈ సంవత్సరం పట్టు వస్త్రాలతోటి వారి దంపతులతోటి పుష్పగిరి పీఠాధిపతి ఆధ్వర్యంలో స్వామివారి అనుగ్రహంతో కళ్యాణాన్ని జరిపించారు. భక్తులు వేలాది మందులు కూడా ఈ ఆలయానికి ఎంతోమంది వచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి అనుగ్రహం పాత్రులుగా వస్తున్నారు. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమో నమః.
బౌద్ధనగర్ రామాలయంలో ప్రతి సంవత్సరము రాములవారి కళ్యాణము అంగరంగ వైభవంగా జరుగుతుంది. మా పీఠాధిపతి పుష్పగిరి పీఠాధిపతి విద్యాశంకర భారతి గారి ఆధ్వర్యంలో ఈ దేవునికి నేను అధ్యక్షుడిని గత 8 సంవత్సరాల నుంచి అంగరంగ వైభవం చేస్తున్నాము. ఇక్కడ కనీసం కళ్యాణానికి ఒక 5-6 వేల మందులు భక్తులు వీచేయడము మాకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది. 2000 నుండి 2500 మందికి అన్నప్రసాదం కూడా పెట్టగలుగుతున్నాము ఆ స్వామి కృప వల్ల. ప్రతి సంవత్సరం భక్తులు ఇట్లనే సహకరించి మాకు ఇట్లనే దినదిన అభివృద్ధి చేయాలని కోరుతున్నాము. ధన్యవాదాలు. జై శ్రీరామ్.